ఖరీఫ్ సీజన్లో రైతులు వేల రూపాయల పెట్టుబడులు పెట్టి పంటను సాగు చేయగా నేటికి రైతులకు కావలసిన ఎరువులు అందించకపోవడంతో నానా తిప్పలు పడుతున్నారని సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు డిమాండ్ చేశారు. సకాలంలో కావలసిన ఎరువులను రైతులు వేయకపోతే పంట దిగుబడిలో గణనీయమైన ప్రభావం కలిగి పంటల దిగుబడి రాక రైతులు నష్టపోవాల్సి వస్తుంది అని రైతులు ఆందోళన చెందుతున్నప్పటికీ ప్రభుత్వం నుండి తగిన స్పందన లేకపోవడంతో రైతులు రోడ్డుకు ఎక్కవలసిన పరిస్థితి ఎదురవుతుంది అని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో కిమిడి రామ్మూర్తి నాయుడు, కౌలు రైతుల సంఘం బొత్స గౌరనాయుడు, వీరఘట్టం మండల పెట్ట రమణ, నియోజకవర్గం నాయకులు కిమిడి త్రిపురాంతకరపు బచ్చల సభ, నానాజీ, వండన కూర్మారావు తదితరులు పాల్గొన్నారు.
వేలాది వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి ఎరువుల కోసం ఎదురు చూడాల్సిన దుస్థితి ఏర్పడింది ఈ రాష్ట్రంలో. మరి జిల్లాలో కూడా చాలా దారుణంగా ఎరువుల కొరత అనేది ఉంది. కారణం ఏమని అడిగితే నానో ఎరువులను వాడండి, రైతులకు అయ్యే ఖర్చును తగ్గించుకోండి అని చెప్తున్నారు. ఈరోజు నానో ఎరువు అనేది అది చూడటానికి సింపుల్గా చిన్న బాటిలే అవ్వచ్చు, కానీ దాన్ని ప్రత్యేకించి వాటర్ వేసి పంపించేసి దాన్ని జల్లాలంటే ఒక మనిషిని కూలికి పెట్టాలా, ఆ మనిషికి సుమారు తక్కువ తక్కువ ఐదు వందల రూపాయలు ఇవ్వాలా. అలాగే ప్రభుత్వం ఎందుకంటే ఈ నానో ఎరువును తీసుకొస్తుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒకప్పుడు భారీ సబ్సిడీలతో ఎరువులు ఇచ్చేది, భారం రైతుకి ఎక్కువ, రైతు ఇచ్చే సబ్సిడీలు భారం అవుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాము ఇచ్చే సబ్సిడీలు తగ్గించుకోవడానికి ఈరోజు సుమారు డెబ్బై వేల రూపాయలు డెబ్బై లక్షల రూపాయలు మరి ప్రభుత్వం ఎరువుల సబ్సిడీ ఇస్తామని చెప్పి తగ్గించుకోవడం సిద్ధమవుతుంది. డెబ్బై వేల రూపాయలు ఎరువుల సబ్సిడీని తగ్గించుకోవడం కోసం నానో ఎరువులు తీసుకొస్తుంది. ఈ దానివల్ల సుమారు నలభై వేల వేల కోట్ల రూపాయలు ఏదైతే రైతుకి ఇవ్వాల్సింది ఉందో అది మిగులుతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచన. నిజమే, ఇప్పటికే పంజాబ్లో దీని మీద ఒక విచారణ జరిగింది. అక్కడ యూనివర్సిటీలు కూడా చాలా క్లియర్గా చెప్పారు, ఇది అంత వేగంగా రైతుకు ఉపయోగపడదు, ఈ దీన్ని తక్షణమే నానో ఎరువు మీద ప్రాథమిక అవగాహన కూడా లేదు క్షేత్రస్థాయిలో. అలాంటి సమయంలో దీన్ని ఎలా తీసుకొస్తారని చెప్పి అనేక సందర్భాలు మేము రైతు సంఘాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మేము కోరడం జరిగింది. అయినా వినిపించుకోవడం లేదు. కేవలం డెబ్బై వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఎరువుల మీద ఇస్తున్నా తగ్గించుకోవడం కోసం ఈ నానో ఎరువుల పేరు చెప్తుంది. ఇది దుర్మార్గం చర్య. మరి దీన్ని తక్షణమే ప్రభుత్వం పక్కన పెట్టి ఎరువు కావాల్సింది అందించకపోతే సోమవారం నుంచి ధర్నా చేయడానికి, పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సిద్ధమవుతుంది. ఆ రకంగా ఇప్పుడు పాలకొండ ఏవో మేడం గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది.